వనపర్తి జిల్లా కేంద్రంలోని ప్రేమ్ టైలర్ షాప్లో రెండు జతలు బట్టలు కుట్టించుకున్న కొందరికి ఎస్పీ చేతుల మీదుగా ఉచితంగా హెల్మెట్లు పంపిణీ చేశారు. మెన్స్ డేను పురస్కరించుకుని వాహనదారులకు హెల్మెట్లను అందజేసినట్లు ఎస్పీ తెలిపారు. వనపర్తికి చెందిన మన్యం టైలరింగ్ వృత్తిలో జీవిస్తూ ఎదుటివారు క్షేమంగా ఉండాలని ఉద్దేశంతో స్ఫూర్తివంతమైన పని చేస్తున్నారని ఎస్పీ అన్నారు.
అందరూ ఉమెన్స్ డేకి ఇంపార్టెన్స్ గుర్తుపెట్టుకుంటారు కాబట్టి ఎందుకు గుర్తుపెట్టుకుంటారు అంటే.
వనపర్తి జిల్లాలో హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేసే వాళ్ళ సంఖ్య 2% to 3% కూడా లేదు. 100లో ఇద్దరు కూడా పెట్టుకోవట్లేదు. ఒకటి అర హెల్మెట్లు పెట్టుకుంటున్నారు. కానీ డెత్ రేట్ ఎట్లున్నదంటే చాలా సివియర్గా జరుగుతున్నది. ఎందుకంటే నిన్న ఈ ఎవరు చిమనగుంటపల్లిలో ఇద్దరు యువకులు చనిపోయారు. అంతకుముందు పెద్దమందడిలో ఇద్దరు యువకులు చనిపోయారు. యువకులు, నేను అనేది ఏదో 70 ఏళ్ళోడు 80 ఏళ్ళోడు చనిపోతే బాధ ఉంటుంది, కానీ ఇంత తీవ్రమైన వేదన ఉండదు. మనిషి ఎలాంటి సుఖం అనుభవించకుండా, ఎలాంటి సక్సెస్ ఫేస్ చేయకుండా మనిషి చనిపోతే ఆ 21 సంవత్సరాలు 22 సంవత్సరాలు తల్లిదండ్రులు వాళ్ళ మీద పెట్టిన పెట్టుబడి, ప్రేమ, ఆప్యాయత, వాత్సల్యము, వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్, ఒక బంధం అనేది ఇట్లా వితిన్ సెకండ్స్లో తెగిపోతుంది. ఒక యుద్ధం చేసి చనిపోతే మనము వారికి ఒక చిరస్మరణీయుడు అవుతాడు ఆయన. కానీ యాక్సిడెంట్లో చనిపోతే, స్వీయ తప్పిదం వల్ల చనిపోతే కేవలం డెడ్ బాడీ మన దహన క్రియలు చేసి లేకపోతే అంతిమ క్రియలు చేసే వరకే బాధపడతాం తప్పించి తర్వాత ఏమంటాం, హెల్మెట్ పెట్టుకుంటే బాగుండు కదా, లేదు అంత స్పీడ్గా పోకుంటే బాగుండు కదా అని ఒక కామెంట్ కూడా పాస్ చేస్తాం. అదే ఒక సైనికుడికి చనిపోతే, అరే ఏ కారణంగా చనిపోయినా కానీ సైనికుడు చనిపోయిండు, దేశం కోసం చనిపోయిండు అని అంటాం. సో ఇటువంటి చావులు చూస్తుంటే మాకు బాధ అనిపించి చిన్న ప్రోగ్రామ్ అయినా మన మన్యం గారు చేస్తున్నది ఉదాత్తమైన ఒక.